అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మీకోసం ఒక విషయాన్ని తీసుకొచ్చా. పాఠశాల అనగానే పిల్లలు గుర్తొస్తారు కదా. పిల్లలంటే అన్ని రకాల పిల్లలు ఉంటారు. పేదవారుంటారు, ధనికులు ఉంటారు, అన్ని మతాల వారుంటారు, అన్ని కులాల వారుంటారు. అందరూ కూడా స్కూల్లో ఉన్నప్పుడు అన్యోన్యంగానూ ఉంటారు. కొంతమంది అబద్ధాలు చెప్తుంటారు, కొంతమంది నిజాలు చెప్తూ ఉంటారు, కొంతమంది బడాయి పడుతూ ఉంటారు, రకరకాల మనస్తత్వాలతో ఉంటారు. అలాంటి పిల్లలందరినీ కూడా వాళ్ళ మనస్తత్వాలను తెలుసుకుని మనం వాళ్ళని లైన్లో పెట్టాలి. అదే ఉపాధ్యాయుల పని కదా. అలాగే ఒక రోజున నేను 5వ తరగతి పాఠం చెప్తున్నప్పుడు మధ్యలో ఆపి పిల్లల్ని, అరే పిల్లలు, మీ యొక్క తల్లిదండ్రులు ఏం చేస్తారు, వారితో మీరు ఎలా ఉంటారు అని ఒక క్వశ్చన్ వేయటం జరిగింది. ఎక్కువ శాతం అందరూ పల్లెటూరు వాళ్ళు కదా, వ్యవసాయదారులే ఉంటారు. మా నాన్న పొలం వెళ్తాడండి, మా అమ్మ పొలం వెళ్తుందండి, మాకు ఇలాగండి, గేదెలు ఉన్నాయి, ఆవులున్నాయి, ఇలా చెప్తూ ఉన్నారు. కిరణ్ అనే పిల్లవాడు వంతొచ్చింది. వాడు, మా నాన్న పెద్ద బిల్డర్ అండి, ఆయన కింద చాలామంది పనిచేస్తారు అని గొప్పగా డాబుగా అబద్ధం చెప్పేశాడు. చెప్పగానే నాకు అర్థమైపోయింది. ఎందుకంటే వాళ్ళ నాన్న తాపీ పని చేస్తాడు, అంతకు ముందు రోజు నాకు చేశాడు. అది నాకు అర్థమైపోయింది, వీడు అబద్ధం చెప్తున్నాడు అని. తర్వాత రాజేష్ వంతు వచ్చింది. ఎరా రాజేష్ అనగానే, మా నాన్న రిక్షా దొక్కుతాడండి, ఆ రిక్షాలో నేను రాజకుమారుళ్లాగా వస్తాను. మా అమ్మ నాలుగేళ్లలో పనిచేస్తుంది, వాళ్ళు పెట్టిన పదార్థాలు తెచ్చి నా కోసం దాచిపెట్టి నాకు తినిపిస్తుంది. మా నాన్న రిక్షా తొక్కి వస్తూ వస్తూ ఏదో ఒకటి తెస్తాడు, అది తెచ్చిన తర్వాత మేము ముగ్గురం పంచుకుని తింటామండి అని చాలా ఆనందంగా చెప్పాడు. నిజమే, నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. క్లాప్స్ ఇచ్చా. తర్వాత వీడు ఈ కిరణ్ ఏం చేశాడు, వాణ్ణి ఏడిపించడం మొదలుపెట్టాడు. అబ్బో రిక్షావాడు కొడుకండి, మీ నాన్న రిక్షా తొక్కుతాడా అని ఎద్దేవా చేయటం చూశా. ఓహో, వీడికి చిన్న పాఠం చెప్పాల్సిందే అనిపించి ఆ మర్నాడు వాళ్ళ నాన్నని మా బడిలో చిన్న పని ఉంటే పిలిచా. ఆయన వచ్చి పనిచేస్తూ ఉండగా ఈ పిల్లవాడు గబగబా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న తొందరగా వెళ్ళిపో, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, అందరూ నన్ను అవమానిస్తారు, నువ్వు ఈ పని చేస్తున్నావంటే ఇల్లు అని తొందర పెడుతున్నాడు.
అప్పుడు నేను వచ్చా. ఏమిరా ఏంటి అంటున్నావు అనగానే, ఏం లేదు టీచర్ అన్నాడు. నాకు తెలుసురా ఆయన మీ నాన్నని, మొన్ననే మా ఇంట్లో పని కూడా చేశారు. అప్పుడే అడిగారు కిరణ్ మా అబ్బాయి ఎలా చదువుతాడు అని. నువ్వు బాగానే చదువుతావని చెప్పానులే, ఇంతకీ ఏంటి విషయం అనగానే చిన్నపోయింది. ఇంకా అప్పుడు చెప్పాను, ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల్ని తగ్గించి చూడొద్దు. తల్లిదండ్రులు అంటే ఎవరు అనుకుంటున్నావు? మనకు దైవంతో సమానం. నిన్ను కని పెంచేవాళ్ళు వాళ్ళు. కాబట్టి ఎప్పుడూ కూడా వాళ్ళను తక్కువ చేసి చూడకూడదు, తెలిసిందా? వాళ్ళు చేసే వృత్తి మనకు అన్నం పెడుతుంది. ఆ వృత్తే మనకు దైవంతో సమానం. ఆ వృత్తిని కూడా చులకన చేయకూడదు. అబద్ధం చెప్పావు, ఏదో ఒక రోజుకి ఆ అబద్ధం అందరికీ తెలిసిపోతుంది కదా. ఇప్పుడు చూడు ఎంత తొందరగా తెలిసిపోయిందో. కానీ ఒక్కొక్క అబద్ధం లేటుగా తెలిసినా ఎప్పటికైనా తెలియాల్సిందే. అర్థమైందా అని చెప్పడం జరిగింది. వాడు అప్పుడు అర్థం చేసుకున్నాడు. సరే టీచర్ అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత వాళ్ళ నాన్న నిజంగానే బిల్డరయ్యాడు, అది వేరే విషయం. ఈ పిల్లవాడు రాజేష్ ఇద్దరూ స్నేహంగా ఉన్నారు. ఆ తర్వాత ఇద్దరూ కూడా పెరిగి స్నేహంతో బీటెక్ చేసినాక మళ్ళా నా దగ్గరకు వచ్చారు. టీచర్, మాకు ఇంజనీరింగ్ అయిపోయింది, ఉద్యోగ వేటలో ఉన్నాము అని చెప్పని చాలా సంతోషం అనిపించింది. ఇలాగే స్నేహంగా ఉండండి, ఇలాగే మంచిగా ఉండండి అని వాళ్ళకి ఆశీస్సులు ఇచ్చి పంపించి వేశాను. చూసారా, అది చిన్నప్పుడే మనకి వాళ్ళల్లో ఉన్నటువంటి చెడుని తొలగించేస్తే అలా మంచిగా పైకి వెళ్ళిపోతారు కదా. ఈ కథ గనక మీకు నచ్చితే మీరు లైక్ చేసి, నాకు సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. చేస్తారు కదూ.